జీతం లేదు.
ఢిల్లీ నుంచి వచ్చినటువంటి మాజీ కేంద్ర మంత్రి chidambaram గారు తెలంగాణ ఉద్యమంలో పదమూడు వందల మంది విద్యార్థి ఉద్యమకారులు అమరులు అమరులైన విషయం మనకందరికీ తెలుసు. వాళ్ళను ఉద్దేశించి తొమ్మిదిన్నర సంవత్సరాల తర్వాత హైదరాబాద్కు వచ్చి నేను ఆ అమరవీరులు చనిపోయిన దానికి, అమరులైన దానికి నేను క్షమాపణ చెప్తున్నానని చెప్పేసి అని చెప్పడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారులు, విద్యార్థులు సుదీర్ఘమైనటువంటి పోరాటం పంతొమ్మిది వందల యాభై రెండులో అప్పుడు అప్పుడు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి మొదలైన ఉద్యమం అరవై తొమ్మిది ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది ప్రాణతర్పణానికి కారణమైన వాడు ఈ congress పార్టీ.
అమ్మా రెండెందుకు రజ్జి? బిగ్గు కనిపించ బిగ్గు తీ, ఇక్కడ నుంచి తీ.
మరి అదే కాకుండా chidambaram ఆ వ్యాఖ్యలు చేస్తూ సుదీర్ఘమైనటువంటి ఉద్యమాలు జరిగినటువంటి ఏదైతే రాష్ట్రాలకు సంబంధించిన కానీ మిగతా అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం లేట్ అవుతాయని చెప్పేసి అని చెప్పడం జరిగింది. దీన్ని యావత్ తెలంగాణ మూడున్నర కోట్ల మంది ప్రజల తరపున మేమందరము ఆయన వ్యాఖ్యలను ఖండిస్తూ ఉన్నాం.
బిగ్గు బిగ్గు.
ముఖ్యంగా తెలంగాణలో ఆయన తిరిగితే ఎక్కడికక్కడ అడ్డుకోవాలని చెప్పేసి అని మేము పిలుపునిస్తూ ఉన్నాం. అంతేకాకుండా congress పార్టీ ఈరోజు తెలంగాణలో ఈరోజు మేము రాజకీయ అధికారంలోకి వస్తామని ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. మీ congress పార్టీ వల్లనే కదా పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మతర్పణం చేశారు. మీ యొక్క నిర్ణయాల వల్లనే కదా తెలంగాణ ఉద్యమంలో ప్రక తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటిస్తున్నామని ప్రాసెస్ మొదలు పెడుతున్నామని చెప్పినటువంటి నీవు మళ్ళీ డిసెంబర్ ఇరవై మూడున సీమాంధ్ర ఉద్యమానికి భయపడి వెనుకకు తీసుకోవడం వల్లనే కదా పన్నెండు వందల మంది అమరులు అయ్యారు. మేము chidambaram గారికి, congress పార్టీకి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై తెలంగాణ. పక్క.
ఒకవేళ chidambaram కానీ congress పార్టీ వాళ్ళు కానీ మీ యొక్క విలేజ్లకి, మీ యొక్క కాన్స్టిట్యూన్సీలకు వస్తే గల్లవట్టి అడగాలే, ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా తాత్సర్యం చేశారు, ఎందుకు మా యొక్క విద్యార్థి ఉద్యమకారులు త్యాగం చేసుకోవడానికి, ప్రాణతర్పణ చేయడానికి మీరు కారణమయ్యారన్న విషయాలు కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా పొట్టి శ్రీరాములు గురించి మాట్లాడాడు. అక్కడ ఉన్నటువంటి మద్రాసుకు మద్రాసు నుంచి మాకు విముక్తి కలిగి ప్రత్యేక రాష్ట్రం కావాలి ఆంధ్రప్రదేశ్ అని కొట్లాడినటువంటి వాళ్ళు పొట్టి శ్రీరాములు. ఆ పొట్టి శ్రీరాములు చావు కూడా కారణం అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి నెహ్రూ. మరి ఇక్కడ నువ్వు ఇంకా మాట్లాడుతూ రైతుల ఆత్మహత్యలు జరిగినాయి, నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలేదు, ఇంకా చాలా విషయాలు నువ్వు మాట్లాడావు. కానీ ఈ విద్యార్థి నిరుద్యోగుల ప్రాణతర్పణానికి కారణమైనటువంటి పార్టీ congress పార్టీ. ఈ తెలంగాణను అన్ని రంగాలలో అభివృద్ధి చేసుకుంటూ విద్యారంగంలో, అదేవిధంగా వైద్య రంగంలో, వ్యవసాయ రంగంలో, పారిశ్రామిక రంగంలో ఒక ఒక ఉన్నతమైనటువంటి అభివృద్ధిని చేస్తూ అన్ని సామాజిక వర్గాలు, ఈ తెలంగాణలో ఉన్న అన్ని సామాజిక వర్గాలను కూడా అభివృద్ధి చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీని కించపరిచే విధంగా మాట్లాడినటువంటి విధానాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. congress పార్టీ క్షమాపణ చెప్పాలి. అంతేకాకుండా chidambaram క్షమాపణ చెప్పడం కాదు, ఆయనను తెలంగాణలో ఎక్కడ తిరిగినా ఆయనను అడ్డుకోవాలని చెప్పేసి అని మేము పిలుపునిస్తూ ఉన్నాం.